శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 73వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అమూతే వక్షోజా అమృతరస మాణిక్య కుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసినః పిబంతౌ తౌ యస్మాదవిదిత వధూశంకరశికౌ కుమారా వద్యాపి ద్విరవదన క్రౌంచదళనౌ.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన జగన్మాత యొక్క స్తన్య వైభవమును ఆచార్యుల వారు ఈ శ్లోకంలో వివరించారు. ఆచార్యుల వారి భావన: హిమవంతుని వంశమునకు కీర్తి పతాకము వంటి ఓ తల్లి, మాకు కనిపించుచున్న నీ యొక్క వక్షస్థలముల జంట అమృత రసంతో నిండినదై మాణిక్యములతో నిర్మింపబడిన కుప్పెలు, పాత్రలు, భాండములు. ఈ విషయమునందు మాకు లేశమైన సందేహం లేనే లేదు. ఎలా అనగా, నీ చనుబ్రాలు త్రాగు గజాననుడు క్రౌంచ పర్వత భేది అయిన ఆరుముఖముల దొర అయిన కుమారస్వామి షణ్ముఖుడు నేటికి కూడా జవరాండ్రు యొక్క కూటమి వలన, అనగా వారి ఇరువురు ఏ అనుభవమునకు రాని స్త్రీ సంగమ ఆనంద రసాస్వాద రసికులై మరియు కానివారై బాలురుగానే ఉన్నారు కదమ్మా. ఇక అంతరార్థమేమనగా, శ్రీమాత స్తన్యపానము వలన గణపతి, కుమారస్వామి భార్య సుఖ విముఖులై బాలుర వలె ఎప్పటికీ ఉండి ఉన్నారు. కుమార దశ నుండి శైశవ దశ వరకు వచ్చి ఉండలేదు. లౌకిక సుఖములు పొందని వారై బాలుర వలె నిర్మల మనస్సు వలె పరిశుద్ధంగా ఉండి ఉన్నారు.
పురాణముల యందు గణపతికి బుద్ధి సిద్ధి అను భార్యలు, కుమారస్వామికి వల్లి దేవసేన భార్యలు ఉన్నట్లుగా లౌకికంగా ప్రచారంలో ఉండి ఉన్నది. ఈ బుద్ధి సిద్ధి వల్లి దేవసేనలు స్త్రీ శబ్ద వాచ్యలు. వారు శక్తులే కాని స్త్రీ సుఖ ఇచ్చలు వారు కాదు, స్త్రీ సుఖము ఇచ్చువారు కాదు. శివశక్తి సాధనమును వలన యోగికి ఋతుంభర ప్రజ్ఞాభాండారము ప్రజ్ఞ కలుగుదురు. ఈ రెండు గణపతి నామములు. ప్రజ్ఞాభాండారము శివశక్తుల కుమారుడు గణపతి అగును. యోగికి ఋతంభర ప్రజ్ఞాలాభము కలిగినప్పుడు బుద్ధి సిద్ధులు అనగా వీరు మోక్ష మార్గ విఘ్నకారిణులు వసలగుదురు. వారి వలన యోగికి మోక్ష మార్గము విఘ్నం కలిగినప్పుడు గణపతి అట్టి విఘ్నములు నివారించే నాయకుడు అగును. కుమారస్వామి భార్యలు వల్లి దేవసేనలు. వల్లి అనగా లత. ఈమె సర్పాకృతి కుండలిని శక్తి. దేవసేన అనగా తత్వ సముదాయము. వల్లి కుండలిని శక్తిని చిత్రంగా అనగా బొమ్మగా అర్థం చేసుకునేందుకు సర్పాకృతిని చిత్రంగా గీచి చూపుతారు. స్త్రీగా భావించినప్పుడు వల్లి కుండలిని శక్తి అనగా కుమారిగా అవుతుంది. యద్భావం తద్భవతి. సమిష్టి కుండలిని సర్పదేవతగా నాగచతుర్థి నాడు పూజించున్నాము. అది కుండలిని శక్తికి ప్రతీక. నాగపంచమి నాడు పూజింపబడినది వ్యష్టి కుండలిని, కుమారార్ధాంగిని వల్లి నామధారిణి. కుమారస్వామి దేవసేననాథుడు, దేవసేనకు అధిపతి. దేవసేన ఇంద్రుని కుమార్తె. తత్వ సముదాయము దేవసేన. జగత్తును నిర్మించుట, పాలించుట, ఈ జగత్తును ఈ జగత్తుకు సామగ్రియే ఈ దేవసేన తత్వ సముదాయమై ఉన్నది. ఈ మొత్తం తత్వ సముదాయం ప్రళయం నందు ఉపసంహరించుచున్నది. చాముండా రూపమున మహాకాళిగా ఉండి ఉన్నది. చండీ నవాక్షర మంత్రాధిదేవత చాముండ, ఇది శివశక్తియే. ఋతంభర ప్రజ్ఞామూర్తి బ్రహ్మ భిన్నుడు కాదు. సుబ్రహ్మణ్యమున బ్రహ్మయే అద్వైతమూర్తి అయి ఉన్నారు. అనగా తత్వమసి ఉపనిషద్వాక్యమే సుబ్రహ్మణ్య స్వరూపం. శబరిమలై అయ్యప్ప దేవాలయంకు 18 మెట్లపై ఉన్న ఆలయంపై తత్వమసి అని రాసి ఉంటుంది. దీనిని బట్టి గణపతి, సుబ్రహ్మణ్య, అయ్యప్ప వీరు బ్రహ్మస్వరూపులే అని అర్థం చేసుకోవాలి. వీరికి లౌకిక భార్యలు ఉండి ఉండలేదు, అంతా మంత్రస్వరూపులే అని అర్థం చేసుకోవాలి.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.